ఇది కిచెన్ కంపోస్ట్ తయారవుతుంది కదండి మనకి బిన్నులో. ఇందులో కూడా మనం ఇప్పుడు ఇది పోయడం వల్ల మనకి తొందరగా కిచెన్ కంపోస్ట్ అవుతుందండి. ఓడబ్ల్యూడిసి ఇంత అన్ని విధాలుగా ఉపయోగించుకోవచ్చండి. చూడండి, ఇదిగోండి కిచెన్ కంపోస్ట్ తయారవుతుంది. అలా కిందకి వెళ్ళిపోతుంది అన్నమాట, తయారవుతుంది. ఇప్పుడు చూసారా, అదిగోండి. అలాగా రెండు మూడు లీటర్లు పోసేస్తే దీంట్లో అదిగోండి ఎంతవరకు వెళ్ళింది, ఇక్కడి వరకు నింపామండి, కిందకి వెళ్ళిపోయింది, తయారవుతుంది. అప్పుడు ఇది పోయడం వల్ల ఇంకా బాగా తయారవుతుంది అన్నమాట. చూడండి, అదిగోండి ఒక నాలుగు లీటర్లు పోస్తానండి దీంట్లో, అంటే వాటర్ కలిపింది.